అందరికీ నమస్తే అండి. మనము ఇదే నెల జూన్ 22న ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్స్ తరపు నుంచి ఏజిఎం సతీష్ గారు ఇచ్చినటువంటి ఒక సస్పెక్టెడ్ ఫ్యాబ్రికేషన్ ఆఫ్ ఈ స్టాంప్స్ మీద ఒక కంప్లైంట్ 2 టౌన్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్గా దీన్ని పాయింట్ ఆఫ్ జ్యూరిస్డిక్షన్ మీద కళ్యాణదుర్గంకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో దీంట్లో వాళ్ళు కట్టా భాగవి, బోయా ఈరప్ప అలియాస్ మీసేవా బాబు, కురుబా మోహన్ బాబు, వీళ్ళ ముగ్గురిని కూడా వాళ్ళు అక్యూజ్ కింద నేమ్ చేసి మాకు కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. So basically high value denomination ఉన్నటువంటి ఈ స్టాంప్స్ కొనుక్కోవడానికి ఎవరైనా కన్స్యూమర్స్ పోయినప్పుడు వీళ్ళు లో వాల్యూ ఉన్నటువంటి ఈ స్టాంప్స్ని కొనుక్కొని Stock Holdings Corporation of India నుంచి వాళ్ళు కొనుక్కొని సబ్సీక్వెంట్గా దాన్ని కంప్యూటర్ సిస్టంలో ఫోటోషాప్ చేసి దాన్ని హై వాల్యూ కింద చూపించి దాన్ని ప్రింట్ చేసి ఆ కన్స్యూమర్స్కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి మాకు కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత మనకు అగైన్ సబ్సిక్వెంట్గా 25th of this month 2 more complaints from the 2 subsidiary companies of SRC Infra కూడా మనం రిసీవ్ చేసుకున్నాము. ఒకటి Neo Constructions and Suraj Infra తరపు నుంచి. And again on the same day Chandrasekhar అని, జేఎస్ చంద్రశేఖర్ అని కళ్యాణదుర్గం నివాసి కూడా ఒకరు మాకు 7,500 రూపీస్కి అతను కొనుక్కున్నటువంటి ఒక ఈ స్టాంప్కి ఓన్లీ 100 రూపీస్ మాత్రమే ముద్దాయి వాళ్ళు స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ వాళ్ళకి పే చేసి 7,500 రూపీస్ది ఈ స్టాంప్ని ఫోర్స్ చేసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారని కూడా వాళ్ళు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. So as part of investigation మనం వెరిఫై చేసినప్పుడు ఈ ముగ్గురు ఎవరు సస్పెక్టెడ్ అక్యూజ్ కింద వాళ్ళు నేమ్ చేశారు, వాళ్ళతో పాటుగా భువనేశ్వర్ అని చెప్పి ఇంకొక అక్యూజ్ని కూడా మేము ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా ఈ కేసులో యాడ్ చేయడం జరిగింది అండ్ అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ వద్ద నుంచి మనము టోటల్గా 2 కంప్యూటర్ సిస్టమ్స్, 3 CPUs, 3 mobile phones, 3 monitors and ఒక ల్యాప్టాప్, 88 ఖాళీ ఈ స్టాంప్స్ అండ్ 7 యూజ్డ్ ఈ స్టాంప్స్ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో టోటల్గా వీళ్ళు లైసెన్స్ వచ్చినప్పటి నుంచి 15,851 ఈ స్టాంప్స్ వీళ్ళు Stock Holding Corporation of India నుంచి వీళ్ళు కొనుక్కొని స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ 32,000 రూపీస్ వీళ్ళు పే చేయడం జరిగింది.
సో ఈ 15,851లో మేము వెరిఫై చేసినప్పుడు 438 SRC మరి వాళ్ళ సబ్సిడరీ కంపెనీస్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. సో దీనికి సంబంధించి SRC and subsidiary companies 32 lakhs అమౌంట్ని ఆన్లైన్ పేమెంట్ చేయడం జరిగింది. ఈ సంబంధిత ముద్దాయి ఎవరున్నారు, బోయ ఎర్రప్ప వాళ్ళ అకౌంట్కి ఈ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే బోయ ఎర్రప్ప ఈ 32 lakhs అమౌంట్లో ఓన్లీ 6.5 lakhs మాత్రమే అతను స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి పే చేస్తూ మిగతా 25,50,000 రూపాయలని ఆయన పాకెట్లో ఉంచుకోవడం జరిగింది. సో ఇది మనము సోఫార్ ఈ 438 మాత్రమే మనము వెరిఫై చేయడం జరిగింది. ఇంకా కామన్ పబ్లిక్ సంబంధించి 15,400 చేంజ్ ఈ స్టాంప్స్ మేము ఇంకా వెరిఫై చేయాల్సి ఉంది. సో దీంట్లో మనకు డిఫరెంట్ ఏజెన్సీస్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, బ్యాంక్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, అండ్ కార్పొరేషన్స్, ఇన్స్టిట్యూషన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, Stock Holding Corporation of India, వీళ్ళందరి నుంచి కూడా మేము దీని వెరిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అడగడం జరిగింది. సో ఈ డీటెయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత మాకు ఫర్దర్గా ఇంకా దీంట్లో టోటల్ ఎన్ని exact number of stamps fraud అయ్యి ఉన్నాయి, దాంట్లో టోటల్ అమౌంట్ ఎంత గవర్నమెంట్కి చెల్లించాల్సింది అండ్ గవర్నమెంట్కి ఇతను చెల్లించకుండా ఎంత అతను డబ్బు ఉంచుకున్నారు, తినేశారు అనేది మనము ఎగ్జాక్ట్గా అసర్టైన్ చేయగలుగుతాం.
సార్, ఇది ఇంటర్ డిస్ట్రిక్ట్తో లింక్ అయింది ఈ క్రైమ్ అనేది చెప్పారు సార్.
అకౌంట్లో ఎంత ఉన్నాయి సార్?
అంటే చిత్తూరు జిల్లా నుంచి ఏదో నేర్చుకున్నాడు అనేది అదేమన్నా ట్రేస్
అతను చిత్తూరు జిల్లా నుంచి దీంట్లో కస్టమర్ సర్వీస్ సెంటర్ అని ఉంటుంది, దానికి సంబంధించి కొన్ని తీసుకొచ్చారు. That's legal within permitted purview అది ఉంది. సో ఫర్దర్గా కూడా మనం ఇంకేదైనా ఉంటే దాన్ని కూడా మనం వెరిఫై చేస్తాం.
సార్, మీరు చెప్తున్నది
సార్, దీనికి సంబంధించి ఎవరు కంప్లైంట్ ఇచ్చారు సార్? ఇప్పుడు బాధితులు ఎవరు ఉన్నారు, కంప్లైంట్ ఎవరు ఇచ్చారు? దీనికి సంబంధించి ఇతని బ్యాక్గ్రౌండ్ పైన చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఏం జరిగింది సార్?
దీనికి సంబంధించి మనకు SRC company నుంచి AGM Satish గారు, అలాగే సూరజ్ ఇన్ఫ్రా తరపు నుంచి వాళ్ళ అకౌంటెంట్ శ్రీనివాస్ గారు, అలాగే నియో కన్స్ట్రక్షన్ తరపు నుంచి షేక్ ఇమాం జుబేర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా చంద్రశేఖర్ అని చెప్పి కళ్యాణదుర్గం ఒక నివాసి కూడా మాకు కంప్లైంట్ ఇచ్చారు. సో వీళ్ళు కంప్లైనెంట్స్.
అంటే ఇప్పుడు ఎవరైతే బాబు ఉన్నారో, బాబు వెనకాల పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారో, లేకపోతే బాబు ఇండివిజువల్?
సి బాబు ఈ కేసులో మనం చూసినట్టయితే బాబు వాళ్ళ వైఫ్ పేరు మీద ఇది రిజిస్టర్ అయ్యి ఉంది.
ప్రధానంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే పేరు వినిపిస్తుంది.
సో బాబు వాళ్ళ వైఫ్ కట్టా భార్గవి వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంది మీ సేవ. సో బాబుతో పాటుగా కుర్బా మోహన్ అండ్ మోహన్ బాబు, కుర్బా మోహన్ బాబుతో పాటుగా భువనేశ్వర్, వీళ్ళందరూ కలిసి దీన్ని ఫ్రాడ్ చేయడం జరిగింది. సో ఫోటోషాపింగ్ వాడి డాక్యుమెంట్స్ ఫోర్జ్ చేయడం జరిగింది.
అకౌంట్లో ఎంత ఉన్నాయి సార్?
సార్, ఇప్పుడు సార్ ఎస్ఆర్సి అకౌంట్ నుంచి బాబు అకౌంట్కి డబ్బులు వెరిఫై చేశారు సార్, వెళ్ళాయా లేదా? వెళ్తే పాత డేట్లో ఉన్నాయా అవి, లేదంటే రీసెంట్ డేట్లో ఏమన్నా ఉన్నాయా?
సో మనం ప్రతి ఒక్కటి కూడా కరెస్పాండింగ్ డేట్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఏ రోజున జనరేట్ అయ్యి ఉంది, ఏ రోజున కన్సర్న్ కన్జ్యూమర్ ఎవరు పర్చేస్ చేశారు వాళ్ళ అకౌంట్లో నుంచి డబ్బులు పోయాయి, అండ్ వాళ్ళ అకౌంట్లో నుంచి బాబు అకౌంట్కి పోయిన అమౌంట్ ఎంత, ఏ డేట్న పోయింది, సబ్సిక్వెంట్గా బాబు అకౌంట్లో నుంచి ఆ రోజు ఎంత అమౌంట్ది బాబు మీ సేవాకి లేదా sorry stock holding corporation of ఇండియాకి చెల్లించారు, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మనము తరోగా వెరిఫై చేయడం.
సార్, ఈ డబ్బంతా బాబు అకౌంట్ నుంచి ఏమన్నా వేరే అకౌంట్కి ఏమన్నా వెళ్ళిందా సార్, లేదంటే ఆయన అకౌంట్లోనే ఉందా?
ఆయన అకౌంట్లో నుంచి ఆయన విత్డ్రా చేసుకోవడం జరిగింది. సో ఈ నలుగురు ఎవరు ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరూ సంబంధించిన అకౌంట్స్ కూడా మనము తరోగా వెరిఫై చేయడం జరిగింది.
సార్, ఇందులో బాధితులు ఎవరు సార్?
సో గత రెండు సంవత్సరాల నుంచి మనము చూసినప్పుడు so almost 2 crores worth transactions నలుగురు ముద్దాయిలు అకౌంట్లో నుంచి కూడా మనము చూస్తున్నాము.
సార్, అతని అకౌంట్లో.
సో దీంట్లో
వార్త చూసిన తర్వాత కింద మన kalyandurg samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.